ఇదివరకు ట్రావెలింగ్ ఆర్ వెకేషన్ అనేది ఒక లగ్జరీ, బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక కామన్ నెసెసిటీ అయింది. సో అందుకే ఎక్కడ చూడు జనాలు కుప్పలు తెప్పలుగా ఫ్యామిలీస్తో వెకేషన్కి వెళ్తూ ఈ క్రౌడ్లో ఇబ్బంది పడుతున్నారు. Hey guys, back to our channel Drama Queen, this is Raji. Breathtaking decoration ఉంది అంటే చూద్దామని వచ్చాను ఈ మాల్కి, బట్ ఇన్స్టెడ్ కుప్పలు తెప్పలుగా వచ్చిన ఈ జనాలను చూసి షాక్ అయ్యాను నేను. ఒక చిన్న ఐస్ క్రీమ్ తీసుకోవడానికి కూడా నాకు లైన్లో చాలాసేపు నిల్చోవాల్సి వచ్చింది. అండ్ ఫుడ్ కోర్ట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, జనాలు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. ఏది ఆర్డర్ చేసినా కూడా గంటలు గంటలు పట్టేలా ఉంది టైం ఫుడ్ రావడానికి. ప్లే జోన్, పిల్లల కిడ్స్ ఏరియా ప్లే జోన్లో కూడా చాలా చాలా క్రౌడీగా ఉంది. హాలిడే కదా, కాసేపు ఫ్యామిలీతో ఎంజాయ్ చేద్దామని మాల్కి వస్తే it's like a disaster. చాలా చాలా క్రౌడీగా ఉంటున్నారు మాల్స్లో కూడా. ఒక మాల్స్ అనే కాదు, చాలా టూరిస్ట్ ప్లేసెస్ కూడా చాలా క్రౌడీగా ఉన్నాయని చాలా రీల్స్ చూస్తున్నాను. సో ఇవన్నీ చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఇదివరకు ట్రావెలింగ్ ఆర్ వెకేషన్ అనేది ఒక లగ్జరీ, బట్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక కామన్ నెసెసిటీ అయింది. సో అందుకే ఎక్కడ చూడు జనాలు కుప్పలు తెప్పలుగా ఫ్యామిలీస్తో వెకేషన్కి వెళ్తూ ఈ క్రౌడ్లో ఇబ్బంది పడుతున్నారు. సో గైజ్, ఇలా వెకేషన్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, ఫ్యామిలీతో సరదాగా అలా టైం స్పెండ్ చేయాలనుకునే వాళ్ళు, చూజ్ your time wisely. ఇంత క్రౌడ్లో మీరు షాపింగ్ చేయలేరు, ఏది చూడలేరు, ఏది తినలేరు, ఏమి ఎంజాయ్ చేయలేరు. సో గైజ్, హాలిడేస్లో హ్యాపీగా ఇంట్లో ఉండి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఇలాంటి వెకేషన్స్ are ఇలాంటి shopping malls or cinema halls, it's all disasters. So ఇలా ఓవర్ క్రౌడ్తో మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా? కమెంట్లో చెప్పండి. That's all for today. Thank you for watching my video. Please like, share, comment and finally subscribe to our channel. Thank you. Bye bye.